పొన్నూరు నుంచి అయితే ఎప్పుడే వస్తున్నా, ఇంటికి వస్తున్నాను. వచ్చేటప్పుడు అయితే కూరగాయలు తీసుకొస్తున్నాను. బ్యాంకులో చిన్న పని ఉండి అయిపోయింది. కొత్తగా మన ఛానల్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే షార్ట్ కట్లు అయితే వెళ్తున్నానండి. షార్ట్ కట్లు త్వరగా వెళ్ళిపోతాం. ఆడబెట్టను.
లోపల పెట్టేసి.
170 రూపాయలు ఇక కొంచెంగా రాలేదు అసలు. అసలు నేను నాలుగు తెచ్చినప్పుడు ఎక్కువ వచ్చినాయి. అనవసరంగా రేట్లు ఉంటాయని తెస్తే ఖుషి.
ఏంది?
170 రూపాయలు అసలు ఏ మూలకు రాలేదు.
ఎందుకు అంత బాధపడిపోతుంది దానికి కూడా?
కాదని కదా, 100 రూపాయలకి ఎన్ని వచ్చినా కొన్నాడా? కదా, పెట్టుకో పెట్టుకో. హాయ్ చెప్పు.
అత్తయ్య లేరి?
వాళ్ళ వెనకాల ఉన్నారు, వస్తున్నారు.
వదిన కాడికి వెళ్తారా?
వస్తున్నారు. ఇరిగిద్ది, పెట్టుకో.
వదిన చూడాలన్నారు అత్తయ్య.
ఓ. ఎగ్ పఫ్ కాదు, దాల్ముడి అది.
ఇంకేం తేలేదా?
ఏడండి, ఏడబెట్టే దాల్. చిట్టి కొడుకు జడలేస్తున్నావా? వెనకాల ఏంది అటు తిరిగింది క్రాసు?
వాళ్ళ అమ్మ తీసిన పాపడే, నేను ఇలా. ఇటు పెట్టు గిన్నె దగ్గర పెట్టు, పైకెత్తు.
పైకి ఎత్తుకోరా.
తినిపో.
కొంచెం పెట్టు నాకు కూడా, కొంచెం చాలు. Thank you Khushi.
చిటీగా వేగడ్డి తినమా. అది తిన్నాను లేదు.
ఖుషి, ఫ్రిడ్జ్లో లైట్ కూలింగ్ వాటర్ తీసుకురాపో. ఒరే రే రే, తడిసిపోయింది ఖుషి. ఖుషిగాడు తడిసిపోయావా?
మంచిలు ఎత్తురా పో. పో, మంచిలు అండి పో.
మళ్ళీ గొంతులో కంసాలు ఎత్తుకో.
ఏయ్ దా. ఆహా, చూడు ఎడ తాగుతుంది గాలి.
అయిపోయిందా?
ఉంటది ఉంటది. అటు బాగా పడింది వచ్చేటప్పుడు మీరు.
మేము మీదకి వచ్చినాం
అటు ముబ్బట్టింది అసలు.
అగ్గట్టే ఉంది.
ఆ.
మేము ఇక్కడ ఇది అది కాంప్లెక్స్లో కాడికి వచ్చాం, డేలర్ ఇంటికాడికి వచ్చినా పప్పులు పడింది.
ఉహు.
నేను బయట ప్లేట్ నేను కొడుకు.
ఏం చేస్తా ఏంటో నెయ్యి ముందు రేపు బాక్స్ మర్చిపోయారు రేపు బాక్స్. ముందు వంకాయ వండేసి అది పాడైపోయింది కదా. ఉం? వస్తున్నా. అయ్యో ఉన్నాయా?
ఆ?
అయ్యో.
అత్తయ్య.
మన ఏ పనియా?
ఉన్నాయి ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్లో పెట్టమాక.
ఈ ఫ్రిడ్జ్లోనే పడేసేది, ఏం కాదు, బాగానే ఉంటుంది.
టమాటాలు పెట్టకూడదు ఫ్రిడ్జ్లో. బాపట్ల వంకాయ చాలా రేటు, కేజీ 100 అంట.
ఇదా?
టేస్ట్ ఉంటాయి.
ఏం పప్పులమ్మా?
ఉం.
దేన్ని కోసింది ఇప్పుడే.
నేను వచ్చి అరగంట అవుతుంది.
ఎప్పుడో వచ్చాడు.
ఏంది వంకాయలు అర కేజీ 60 రూపాయలు.
దేనికి తీసుకుంది మరి అంత రేటు పెట్టి?
ఉన్నాయిలే.
30 రూపాయలు పెట్టి తీసుకో.
పావే అయ్యి.
బాగు.
దొండకాయలు ఉన్నాయి, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయా?
అమ్మా.
చూడు. ఓ ఏంది గాలు.
నిమ్మకాయలు నిమ్మకాయలు తీసుకోవాలి.
నిమ్మకాయ రసం చేసుకున్నాండి కదా మీరేం.
మళ్ళీ.
ఏంది ఎట్ట అయిపోయినాయి?
అవును, కొంచెం మరీ అట్ట పెడితే.
మరి అదమ్మా మాకు పొయ్యి.
ఇంక పట్టుకోండి, తెస్తా ఇంకా.
ఎన్ని మొత్తం?
11 చూడు. పోయిందా చూడు దాంట్లో. రా పద. రా, మేము నాన్న బా.
వెళ్దాం ఆగు, మమ్మీ గారు రాని వెళ్దాం. ఇప్పుడు భోజనానికి అయితే వెళ్తున్నామండి. మా పెద్దనాన్న ఇంటికాడ భోజనాలు పెడుతున్నారు. కుటుంబ ప్రార్థన పెట్టుకున్నారు, అందుకని భోజనాలు.
బర్త్డే అయ్యా.
బర్త్డే రెండు, కుటుంబ ప్రార్థన కూడా.
పెళ్లి రోజు, పుట్టినరోజు.
పెళ్లి రోజు, పుట్టినరోజు, కుటుంబ ప్రార్థన.
మా మామయ్య వాళ్ళది పెళ్లి రోజు, శాన్విది పుట్టినరోజు, రేపు జోయల్ది పుట్టినరోజు.
రేపా?
అశోక్ బాబు చిన్న కొడుకుది పుట్టినరోజు అంట.
ఆహా.
రా. ఏ, ఏ పడితే అవి ఉంటాయి మా.
రే రే ఎట్టలు మాకు పురుగు ఉంటే.
అది అది ఎటు పక్క నాకు.
అట్టే రా.
వెళ్దాం ఆగు.
మరి రోడ్డు మీద నుంచి వెళ్దాం.
రావు. మన వాణి.
రే గ్లాసులు అయ్యి తొందరగా వెళ్ళిపో. ఇప్పుడే తినొచ్చామండి. అబ్బా అరగట్లా ఈ మధ్య. ఏంది పలావ్ తింటుంటే అలా అరగట్లేదండి. టైం 11, పావుతక్కువ 11 అయింది ఇప్పుడు. మానస వాళ్ళు వస్తున్నారు. అవన్నీ కామనేగా.
మనుషులు చెప్తే తిడతాడని చెప్పి సాగి ఇది నిద్రపోతున్నాయి, నాకు తెలియదు. అసలు పడుకునిద్దా పడుకోదు.
ఏంది రాలా ఖుషి అయితే?
అదిగో అత్త దగ్గర ఉంది. అబ్బా బాగుంది కదా? బాగుంది.
నాకేం నరగట్లే ఈ మధ్య పలావ్.
నీకేమరుంది?